ఇవాళ ఆపిన ఆగదిక. ఎందువల్లంటే ఆనాడు రాజ్యాంగంలో కేవలం ఎస్సీ ఎస్టీలకు మాత్రం అప్పుడున్నటువంటి మన 1950 జనవరి 26లో అమల్లోకి వచ్చిన రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకి ఆ రిజర్వేషన్లు పొందుపరచబడ్డాయి. ఆ తర్వాత మన మండల్గా ప్రతిపాదన పేరుతో విపి సింగ్ గారు ప్రవేశపెట్టారు. అది అన్ని రాష్ట్రాల్లో అమలు చేయలేదు. ఈ బీసీకి సంబంధించినటువంటి రిజర్వేషన్లు అవి అంటే దేశవ్యాప్తంగా ఇప్పుడు కూడా రిజర్వేషన్లు లేవు. కొన్ని రాష్ట్రాలు మన దగ్గర రామారావు గారు అమలు చేశారు, ఎన్టీ రామారావు గారు. అలాగే కొన్ని రాష్ట్రాల్లో చేశారు. దేశవ్యాప్తంగా అయితే అన్ని రాష్ట్రాల్లో ఈ బీసీ పరమైనటువంటి రిజర్వేషన్ లేవు అధ్యక్ష. అందువలన అప్పటి నుంచి కూడా మరింత మరింత బీసీల్లో వాళ్ళ సామాజిక అస్తిత్వం గురించి, వాళ్ళ చదువుల గురించి, వాళ్ళకి రావాల్సినటువంటి హక్కుల గురించి, అదేవిధంగా వాళ్ళ ఇతర ఇళ్ళు లేకపోతే భూములు లేకపోతే ఉద్యోగాలు, వేతనాలు అన్నిట్లో కూడా ఇవన్నీ ఒక చోటకి సమకూరి ఇవాళ లోపల ఒక అగ్నిగుండంలాగా అందరికీ మేమెంతమంది, మాకు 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 అవకాశాలు ఇంతేనా, ఈవెన్ అసెంబ్లీ దగ్గర నుంచి పార్లమెంట్ దగ్గర నుంచి ఇటువంటివి వస్తూ ఉన్నాయి. మేము జనం, మేము ఓట్లు మాయి, మీరు గుప్పిడి మంది అలా గెలుస్తారు. ఇటువంటిది అంటే చైతన్యం రోజు రోజుకి పెరుగుతూ ఉంది. చైతన్యమే కాదు, వాస్తవం కూడా అంతే. సరే, ఎంతమంది ఎవరు వాళ్ళ శక్తి సామర్థ్యాలను బట్టి ఇప్పుడున్నటువంటి ఈ పార్లమెంటరీ సిస్టంలో, ఈ పోటీల్లో ప్రజల అభిమానం సంపాదించుకునే వాళ్ళు కూడా ఉండొచ్చు, కులాలు ఏమైనా కానీ. కానీ ఓవరాల్గా there must be system. System ఉండాలంటే ఖచ్చితంగా వాళ్ళ భావాలను కూడా మనం పరిగణలో తీసుకోవాలి. ఆ క్రమంలోనే మొత్తం వాళ్ళ సంపద సృష్టిస్తుంది కూడా అందరూ ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ప్రధాన సంఖ్య కాబట్టి నువ్వు ఎక్కడ తీసుకో వాళ్ళే ఉన్నారు. ఇళ్లలో నౌకర్లుగా తీసుకున్నా ఉన్నారు, లేకపోతే ఆటోలు నడుపుతున్న వాళ్ళు వాళ్ళే ఉన్నారు. అలాగే ఇంకా భూముల్లో వ్యవసాయ కూలీలుగా పనిచేసే వాళ్ళు ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలే ఉన్నారు, కార్లు షెడ్యూల్లో ఉన్నారు. ఇంకెక్కడైనా తీసుకోండి, బీసీలు కష్టజీవులు వీళ్ళే ఉన్నారు. అందుకే సహజంగానే వాళ్ళలో ఉన్నటువంటి ఆవేదన, ఆవేశం, వాళ్ళలో ఉన్నటువంటి అసహనాన్ని గుర్తించడం అనేది చాలా అభినందనీయం. అయితే దీనికి ఎలా స్వరూపం తీసుకొస్తారు? కేవలం ఒక తీర్మానం, ఒక రెజల్యూషన్ పాస్ చేసి ఇంతటితో ఆగితే కుదరదు. అది ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్లుగా చట్టరూపం కూడా తీసుకుంటే కొన్ని మనం సొంతంగా కూడా చేయొచ్చు. నాకు తెలిసి కొన్ని రాష్ట్రాలు ఇంతకుముందు దేశవ్యాప్తంగా పాలసీ లేకపోయినా కొన్ని చేశాం. ఎన్టీ రామారావు గారు దానికి ఆదర్శులు మన తెలుగు రాష్ట్రంలో, ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో. విపి సింగ్ గారు ప్రధానమంత్రి ఉండి ఆయన ఆదర్శుడు. అదే పద్ధతిలో ఇప్పుడు ఇక్కడ కూడా బీసీలకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి ఇవన్నీ అయిన తర్వాత మీరు ఏ ఏ అంశాల్లో, ఇప్పుడు కొన్ని స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఉన్నాయి, ఇంకా ఇప్పుడు పరిశ్రమల్లో రిజర్వేషన్ కావాలంటున్నారు. ఎందుకంటే రాను రాను కార్పొరేట్ సెక్టార్లు పెరిగిపోతూ ఉన్నాయి. ప్రభుత్వ రంగం లేదు, ఇప్పుడు ప్రభుత్వ రంగం తగ్గిపోతూ ఉంది. ఈ విధంగా ఇవన్నీ ఒక అనుభవం కలిగినటువంటి సామాజిక ఎకనామికల్గా అనుభవం కలిగిన వాళ్ళని, అలాగే బీసీ సంఘాల పేరుతో పోరాటం చేస్తున్న వాళ్ళని, అన్ని పార్టీల వాళ్ళని కలిపి కూర్చుని రిజర్వేషన్లు ఎక్కడ పెట్టాలి, ఎట్లా పెట్టాలి, ఎవరికి పెట్టాలి, దానిలో క్రీమీ లేయర్ ఉండొచ్చా, క్రీమీ లేయర్ కూడా ఒక సమస్య ఉంది, అది ఉండొచ్చా ఉండకూడదా. అదేవిధంగా మహిళలకు సంబంధించి వితిన్ the మహిళల కోటా ఉంటుంది, మహిళల కోటాలో మరలా వితిన్ the quota reservations ఉండాలా వద్దా.